అవిభక్త కవలలలో ఒకరికి వివాహం అమెరికాలో జరిగిన అరుదైన ఘటన. అమెరికా ప్రజలకు సుపరిచితమైన అవిభక్త కవలలు అబీ హ్యాన్సన్, బ్రిటానీ. అయితే ఈ కవలల్లో ఒకరైన అబీ హ్యాన్సన్ జాష్ బౌలింగ్ అనే ఆర్మీ అధికారిని పెళ్లాడారు. 3 ఏళ్ల క్రితం జరిగిన ఈ వివాహం గురించి తాజాగా వెలుగులోకి వచ్చింది. భర్తతో కలిసి అబీ హ్యాన్సన్ దిగిన ఫోటోలు, వారు కలిసి డ్యాన్స్ చేస్తున్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. పెళ్లి సందర్భంగా ఈ ఫోటోలు తీసినట్టు తెలుస్తోంది. ప్రముఖ the Oprah Winfrey show ద్వారా తొలిసారిగా అబీ హ్యాన్సన్, బ్రిటనీల గురించి ప్రపంచానికి తెలిసింది. 1996లో ఈ షో ప్రసారమైంది. ఒకే వ్యక్తికి రెండు తలలు ఉన్నట్టుగా కనిపించే వీరికి ఆ షోతో అమిత గుర్తింపు వచ్చింది. శాస్త్ర పరిభాషలో అభి బ్రిటనీలను డైసాఫలస్ కంజాయింట్ ట్విన్స్ అని పిలుస్తారు. అంటే తలలు మాత్రం వేరువేరుగా, మిగతా శరీరం మొత్తం కలిసి ఉన్న కవలలని అర్థం. ఛాతి వరకు వీరి అంతర్గత అవయవాలు వేరువేరుగా ఉన్నప్పటికీ ఉదర భాగం దిగువన మాత్రం ఇద్దరికీ కలిపి అవయవాలు ఒకటేనని వైద్యులు తెలిపారు. ఇక తమ శరీరంలోని కుడి భాగం అభి నియంత్రణలో ఉంటే ఎడమ భాగాన్ని బ్రిటనీ నియంత్రిస్తుంది. అభి అండ్ బ్రిటనీ పేరిట ఓ రియాలిటీ షో కూడా కొంతకాలం ప్రసారమైంది. 1990లో అభి బ్రిటనీలు జన్మించారు. పుట్టినప్పుడే వారిని శస్త్రచికిత్సతో విడదీసే అవకాశం ఉన్నప్పటికీ ఈ ఆపరేషన్లో రిస్క్ ఎక్కువగా ఉండడంతో తల్లిదండ్రులు వెనకడుగు వేశారు. వారు ఎక్కువ కాలం బతకరని వైద్యులు చెప్పినా అభి బ్రిటనీలు పెరిగి పెద్దవారయ్యారు. అభి ఏకంగా వివాహం కూడా చేసుకుంది. డైసాఫాలస్ అభివక్త కవలలు సాధారణంగా పుట్టిన కొన్ని రోజులకే చనిపోతారని వైద్యులు చెబుతున్నారు. అరుదైన సందర్భాల్లో మాత్రమే వీరు పెరిగి పెద్దవుతారని వైద్యులు తెలిపారు.